తక్కువ పెట్టుబడులతో స్వల్పకాలంలో అందివచ్చే అపరాల సాగు రైతుకు అన్ని విధాలా కలిసి వస్తోంది. సాగు మొదటి నుంచే ఆయా ప్రాంతాలకు తగిన రకాలను ఎన్నుకుని సమయానుకూలంగా యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే ఎకరాకు ఆరు నుండి తొమ్మిది క్వింటాల వరకు దిగుబడులు పొందొచ్చు. ప్రస్తుతం ఖరీఫ్ పంటగా కంది, పెసర, మినుము సాగు చేసే రైతులు ఎలాంటి రకాలను ఎంచుకోవాలి, ఎప్పుడు విత్తుకోవాలి, ఇప్పుడు చూద్దాం.
మన దేశం అపరాల ఉత్పత్తిలో ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఉన్నప్పటికీ అంతకన్నా ఎక్కువ స్థాయిలో పప్పు ధాన్యాల వినియోగం ఉంది. దీంతో విదేశీ దిగుమతులపై ఆధారపడవలసి వస్తోంది. మార్కెట్లో కూడా మద్దతు ధర కంటే అధిక ధర పలుకుతూ ఉండడంతో మెట్ట ప్రాంత రైతాంగం ప్రస్తుతం ఖరీఫ్ పంటగా కంది, మినుము, పెసర పంటల సాగుకు సిద్ధమవుతున్నారు. అయితే ముఖ్యంగా కంది సాగు చేసే రైతులు ఆయా ప్రాంతాలకు అనువైన రకాలను ఎంపిక చేసుకుని సాళ్ల మధ్య దూరం పాటిస్తూ విత్తుకోవాలని సూచిస్తున్నారు వరంగల్ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త మధు.
మనకు జూన్ పదిహేను నుంచి జూలై పదిహేను వరకు మనకు విత్తుకోవడానికి అనుకూలమైన సమయం ఈ పెసర మినుము, తర్వాత అలాగే కంది పంటకు. అలాగే కంది పంట లేట్ అయిన సందర్భాలలో, ఒకవేళ వర్షాలు పడక మనకు లేట్ అయిన సందర్భాలలో మనకు జూలై పదిహేను తర్వాత కూడా ఆగస్టు పదిహేను వరకు కూడా విత్తుకోవడానికి అవకాశం ఉంది. కాకపోతే కొంచెం మార్పులు చేర్పులు చేసి వేసుకోవాలి. అంటే మనకు సాళ్ళ మధ్య దూరం తగ్గించి విత్తన మోతాదు పెంచి వేసుకున్నట్లయితే ఆగస్టు పదిహేను వరకు కూడా వేసుకోవడానికి వెసులుబాటు ఉంది. అలాగే మనకు విత్తన మోతాదు కనుక చూసుకున్నట్లయితే కంది పంటలో రెండు నుంచి మూడు కిలోలు ఒక ఎకరానికి సరిపోతుంది. అలాగే పెసర పంట, మినుము పంట చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి ఆరు కిలోల విత్తనం సరిపోతుంది. విత్తే పద్ధతి కనుక చూసుకున్నట్లయితే కంది పంటను ముఖ్యంగా మనం భూమిని మంచిగా కల్టివేటర్తో తర్వాత రోటోవేటర్తో చేసుకున్న తర్వాత బోదె కాలువలు చేసుకోవాలి. బోదె కాలువలు చేసుకున్నట్లయితే ఆ బోదెల మీద మనం విత్తనం పెట్టుకున్నట్లయితే మనకు వర్షాకాలంలో అధికంగా ఒకే రోజు పడ్డ వర్షానికి ఒకవేళ hundred M M two hundred M M అట్లా పడినప్పుడు మనకు ఈ నీరు అనేది పొలంలో ఎక్కువగా నిలిచి మనకు పంట ఖరాబు కాకుండా ఉండడానికి బోదె కాలువలు చేసుకొని బోదెల మీద ఈ విత్తనం పెట్టుకున్నట్లయితే మనకు నాణ్యమైన పంటను తీసుకోవడానికి ఆస్కారం ఉంది. అంటే ఎలాంటి ఎండు తెగులు లేకుండా మనకు నీటి ముంపుకు గురి కాకుండా మనం పంటను తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి బోదె కాలువలు చేసి మాత్రమే రైతులు విత్తుకున్నట్లయితే మంచి లాభాలను పొందొచ్చు. రకాలు కనుక చూసుకున్నట్లయితే మనకు ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం నుంచి విడుదలైనటువంటి కంది రకాలను చూసుకున్నట్లయితే డబ్ల్యూఆర్జీఈ తొంభై ఏడు అనే రకము, ఇది వరంగల్ కంది ఒకటిగా చెప్పుకుంటాము. దాంతోపాటుగా డబ్ల్యూఆర్జీఈ తొంభై మూడు ఇది తెలంగాణ కంది ఒకటి. తర్వాత దాంతోపాటుగా డబ్ల్యూఆర్జీఈ నూట ఇరవై ఒకటి ఇది తెలంగాణ కంది రెండు. అలాగే డబ్ల్యూఆర్జీ రెండు వందల యాభై ఐదు ఇది వరంగల్ కంది రెండు. ఈ దాదాపు అన్ని రకాలు ఎండు తెగులను తట్టుకునే రకాలు, ఎనిమిది నుంచి తొమ్మిది క్వింటాల్లో సరాసరి ఎకరానికి దిగుబడినిచ్చే రకాలు.
తర్వాత తొంభై ఏడు విషయానికి వచ్చినట్లయితే ఇది పత్తిలో అంతర పంటకు అనుకూలం, ఎర్రచలక నేలలకు కూడా అనుకూలం. తొంభై మూడు డబ్ల్యూఆర్జీ తొంభై మూడు విషయానికి వచ్చినట్లయితే ఇది నల్లరేగడి నేలలకు అనుకూలమైన రకంగా చెప్పుకోవచ్చు. వీటితో పాటుగా మనకు తాండూరు పరిశోధన స్థానం నుంచి విడుదలైనటువంటి టీడీఆర్జీ ఫోర్ హనుమాన్ అనే రకము, ఇది కూడా మనకు ఇటు యాసంగిలో ఇటు వే మనకు వర్షాకాలంలో వేసుకునే పంటగా చెప్పుకోవచ్చు. ఇది కూడా ఎనిమిది క్వింటాల దిగుబడిని సరాసరి ఇస్తుంది, ఎండు తెగులను తట్టుకుంటుంది. వీటితో పాటుగా టీడీఆర్జీ ఫిఫ్టీ నైన్, తర్వాత ఈ మధ్య కాలంలో విడుదలైనటువంటి టీడీఆర్జీ టూ సెవెంటీ టూ, ఇది కూడా మనకు వర్షాకాలంలో వేసుకోదగ్గ పంట. దాదాపు ఎనిమిది నుంచి తొమ్మిది క్వింటాల దిగుబడిని ఇస్తుంది, ఎండు తెగులను కొంతమేర తట్టుకుంటుంది. వీటితో పాటుగా మనకు పాలెం నుంచి విడుదలైనటువంటి పిఆర్జీ నూట డెబ్బై ఆరు ఉజ్వల అనే రకము, ఇది నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజుల పంటకాలం కలిగి ఉంటుంది. తక్కువ వర్షపాతం కలిగి ఎర్రచలక నేలలకు అనుకూల రకంగా చెప్పుకోవచ్చు. వీటితో పాటుగా ఇంకా ఆశ, మారుతి, మన్నెంకొండ కంది ఇవన్నీ కూడా మనం వేసుకోవడానికి అనుకూలమైన రకాలు.
పెసర, మినుము పంటను వర్షాధారంగా నీటి పారుదల కింద మూడు కాలాల్లోనూ రైతులు సాగు చేస్తున్నారు. ప్రస్తుతం స్వల్పకాలపు పంటలైన పెసర, మినుము సాగు చేయడానికి అత్యంత అనుకూలమైన సమయం. అయితే అధిక దిగుబడినిచ్చే రకాలు ఏవి, వాటి గుణగణాలేంటో ఇప్పుడు చూద్దాం.
ఈ పెసర మినుము వచ్చినట్లయితే మనకు పెసర ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం నుంచి విడుదలైనటువంటి డబ్ల్యూజీజీ నలభై రెండు యాదాద్రి అనే రకం, ఇది మనకు యాభై ఎనిమిది నుంచి అరవై రోజుల పంటకాలం కలిగి ఉంటుంది. పొడవైన కాయలు కలిగి మనకు బోల్డ్ సీడ్ అని చెప్పుకోవచ్చు. ఇది అంతర పంటకు కూడా, పత్తిలో అంతర పంటకు కూడా అనుకూలమైన రకము. ఇది ఆరు క్వింటాల దిగుబడిని ఇస్తుంది ఎకరానికి. తర్వాత డబ్ల్యూజీజీ ముప్పై ఏడు ఏకశిల అనే రకము, ఇది కూడా మనకు పల్లాకు తెగులను తట్టుకుంటుంది. ఇంతకుముందు నలభై రెండు లాగానే ఇది కూడా పల్లాకు తెగులను సమర్థవంతంగా తట్టుకునే రకము. దాదాపు ఐదు నుంచి ఆరు క్వింటాల సరాసరి దిగుబడి ఎకరానికి ఇస్తుంది. వీటితో పాటుగా మనకు మధిర పరిశోధన స్థానం నుంచి విడుదలైనటువంటి three eighty five M G G three eighty five, ఇది కూడా మనకు పెసర దాదాపు ఐదు నుంచి ఆరు క్వింటాల దిగుబడిని ఇస్తుంది, పల్లాకు తెగులను తట్టుకుంటుంది. ఈ ఇవే కాకుండా మనకు three forty seven, three fifty seven, Madhira three fifty seven ఇవన్నీ కూడా వేసుకోదగ్గ రకాలు. మినుము విషయానికి వచ్చినట్లయితే మినుములో మనకు మనకు మన మధిర పరిశోధన స్థానం నుంచి విడుదలైనటువంటి ten seventy five, ten eighty five black gram, Madhira black gram ten seventy five, ten eighty five ఇవి కొత్త రకాలు. వీటితో పాటుగా మనకు పియు ముప్పై ఒకటి అనే రకం, ఇది నూగు కలిగి ఉంటుంది, మనకు పల్లాకు తెగులను తట్టుకుంటుంది, ఎకరానికి ఆరు క్వింటాల దిగుబడిని ఇస్తుంది. వీటితో పాటుగా టీబీజీ నూట నాలుగు, తర్వాత జీబీజీ ఒకటి, ఈ రకాలను కూడా ఎన్నుకొని సాగు చేసుకోవచ్చు. ఇది ఎకరానికి ఎనిమిది నుంచి తొమ్మిది క్వింటాల దిగుబడిని ఇస్తుంది టీబీజీ నూట నాలుగు. మనకు పంటకాలం వచ్చేసి డెబ్బై నుంచి డెబ్బై ఐదు రోజుల పంటకాలం కలిగి ఉంటుంది, పల్లాకు తెగులు.